sep 7వ తారీఖున భాద్రపద పౌర్ణమి చంద్రగ్రహణంతో అయితే వస్తుందండి. ఇది మామూలు పౌర్ణమి కాదు, చాలా శక్తివంతమైనటువంటిదండి. ఇది అతీత శక్తులను కలిగినటువంటి పౌర్ణమి. అందువలన మనం ఈ పౌర్ణమి లోపు లేక పౌర్ణమి రోజున మనం ఈ మూడు వస్తువులను కొని ఇంటికి తీసుకొచ్చుకుంటే చాలండి. కూర్చుని తిన్నా సరే తరగని ఆస్తి మనకి లభిస్తుందని చెప్పేసి చెప్తున్నారు. కోటాను కోట్లు సంపాదించుకునేటువంటి యోగాలు కూడా మనకు కలుగుతాయి. కోటి రూపాయలు దొరుకుతాయి. చాలా రకాల అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను పొందగలుగుతాం. కాబట్టి భాద్రపద పౌర్ణమి రోజున మీరు తప్పనిసరిగా ఈ యొక్క వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ విధంగా మీ ఇంటికి తెచ్చుకోవటం వలన ఏంటంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలుగుతుందండి. అదేవిధంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చోవడం అయితే జరుగుతుంది. ఈ పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైనటువంటిది, చాలా శక్తితో కూడుకుని వస్తుంది. కాబట్టి ఈ రోజున ఎవరైతే ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి అంతా మంచి జరుగుతుందండి. ఎందుకండి అంటే ఈ యొక్క వస్తువులు చాలా శక్తివంతమైనటువంటివండి, కోటి రూపాయలకు సరిసమానమైనటువంటివి అని శాస్త్రం అయితే తెలియజేస్తుంది. అందువలన మనం ఎలా అయినా సరే ఈ పౌర్ణమి రోజున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలండి. ఈ వస్తువులు అందరికీ కూడా అందుబాటులో అయితే ఉంటాయి. చాలా శక్తివంతమైనటువంటివి. మన యొక్క జీవితాన్ని మార్చే శక్తి ఈ యొక్క వస్తువులకైతే ఉంది. అందులోనూ మనకి ఈ పౌర్ణమి అనేది గ్రహణంతో కలిసి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ రోజున ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే మనకు రెట్టింపు శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. అధిక ఫలితాలు కూడా పొందగలుగుతామండి. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజున తెచ్చుకోవాల్సినటువంటి ఆ వస్తువులు ఏంటండి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనకి మహాలయ పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి 15 రోజుల్ని మహాలయ పక్షము లేక పితృపక్షం అని చెప్పేసి అంటారండి. అంటే ఈ మహాలయ పక్షాన్ని మనం పితృపక్షం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మన ఇంట్లో మరణించినటువంటి వాళ్ళ పెద్దలకి శ్రాద్ధం పెట్టడానికి ఈ యొక్క 15 రోజులు కూడా చాలా ముఖ్యమైనటువంటివిగా చెప్పడం జరుగుతుంది. ఈ పితృపక్షంలో పిండ ప్రదానం చేయడం వలన ఏంటంటే పెద్దవాళ్ళ ఆత్మ సంతోషిస్తుందని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. భాద్రపద మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి నుంచి అమావాస్య వరకు కూడా ఈ పితృపక్షాలను అయితే నిర్వహిస్తారు. ఈ 15 రోజులు ఏదో ఒక రోజున మరణించినటువంటి మన కుటుంబ సభ్యులకు శ్రాద్ధం పెట్టడం వలన ఏంటంటే ఎంతగానో పుణ్యం లభిస్తుంది. ఈ 15 రోజుల్లో ఒక్కరోజు ఉదయాన్నే నదీ స్నానం చేసేసి పెద్దవాళ్లకు మనం పూజలు చేసి పిండ ప్రదానం అయితే చేసేయాలి. పిండాన్ని జలచరాలకు, కాకులకు వీటికి పెట్టడం వలన ఏంటంటే వారి యొక్క ఆత్మ సంతృప్తి చెంది మన పైన ఉన్నటువంటి పితృదోషాలు అనేవి తొలగిపోతాయండి. ఈ విధంగా ఈ పితృపక్షంలో పెద్దవాళ్లకు పిండ ప్రదానం చేసేసి మనం వారి పేరున అన్నదాన కార్యక్రమాలు, వస్త్రదానాలు చేయడం వలన ఏంటంటే మనకున్నటువంటి పితృదోషాలు కూడా తొలగిపోయి సంతానం లేనటువంటి వారికి సంతానం కలగడం అయితే జరుగుతుంది. అందుకే ఈ మహాలయ పక్షంలో మన పూర్వీకులను, పెద్దవాళ్ళని మనం స్మరించుకోవడం అనేది ఎంతో శుభసూచకం అని చెప్పేసి శాస్త్రం తెలియజేస్తుంది.
నిత్యము దేవతారాధన మనం ఎంత చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినప్పటికీ కూడా ఏడాదికి 2 రోజులు ఖచ్చితంగా పితృదేవతలను మనం గుర్తు తెచ్చుకోలేనటువంటి జన్మ వృధా అండి. ఈ చర్యను భగవంతుడు కూడా ఇష్టపడ్డు. దేవతలు వరాలను మాత్రమే ఇస్తారు, కానీ పితృదేవతలు క్షోభిస్తే మాత్రం శాపాలనేవి కలుగుతాయి. అందువలన మనం ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా మనం ఏడాదిలో 2 సార్లు పితృలకు స్మరించుకోవడం మంచిదండి. పిండ ప్రదానం చేసుకోవాలి, లేదా తర్పణాలు అయితే వదలాలి. అది కూడా చేయలేనటువంటి వాళ్ళు కనీసం పితరుల ఫోటోల ముందు నమస్కారమైనా చేసుకోండి. అప్పుడే పితృదేవతలు సంతోషిస్తారండి. దానశీలిగా పేరు పొందినటువంటి కర్ణునికి మరణానంతరము స్వర్గమైతే ప్రాప్తించిందండి. ఆయన స్వర్గలోకానికి వెళుతూ ఉన్నప్పుడు ఏంటంటే మార్గ మధ్యలో ఆకలి, దప్పిక ఇలాంటివి కలుగుతుంటాయి. ఇంతలో ఒక ఫలవృక్షం కనిపిస్తుందంట. అయితే కర్ణుడు సంతోషంగా పళ్ళు కోసుకునేసి తిందామని చెప్పేసి నోటు ముందు పెట్టుకుంటారు. కానీ ఆ పండు కాస్త బంగారంగా మారిపోతుందంట. అంటే ఆ చెట్టుకున్నటువంటి పళ్ళు కాదండి, ఇంక ఏవి కోయబోయినా ఏం చేయాలన్నా కూడా అతనికి అదే ఆ పరిస్థితి ఏర్పడుతుంది. అలా లాభం లేదనుకుని కనీసం దాహం తీర్చుకుందామని చెప్పేసి శలయేటును సమీపించేసి దోసిట్లోకి నీటిని తీసుకొని నోటి ముందు పెట్టుకుంటారు కర్ణులు. కానీ ఆ నీళ్లు కూడా ఆయనకి బంగారం నీళ్లుగా మారిపోతాయి. స్వర్గలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా అదే పరిస్థితి ఆయనకి ఎదురవుతుందంట. దాంతో కర్ణుడు తాను చేసినటువంటి తప్పేంటి, తనకు ఎందుకు ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి తను వాపోతూ ఉంటారు. అప్పుడు కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు, చేతికి ఎముకలు లేకుండా నువ్వు దానం చేశావు. అయితే ఆ దానాలన్నీ కూడా బంగారం, వెండి, డబ్బు రూపేణ మాత్రమే నువ్వు చేశావు. కానీ కనీసం ఒక్కరికి కూడా నువ్వు అన్నం పెట్టి ఆకలి అనేది తీర్చలేదు. అందుకే నీకు ఈ దుస్థితి కలిగింది అని చెప్పేసి అశరీరవాణి చెప్పడం జరుగుతుంది. అప్పుడు కర్ణుడు తన తండ్రి అయినటువంటి సూర్యదేవుడి దగ్గరికి వెళ్ళి పరిపర విధాలుగా చెప్పడం జరుగుతుందన్నమాట. ఆయన కోరిక మేరకు దేవరాజునైన ఇంద్రుడు కర్ణుడికి ఒక అపురూపమైనటువంటి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. నువ్వు వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నార్థులందరికీ కూడా నువ్వు అన్నం పెట్టేసి మాతాపితృలకు తర్పణాలను వదిలి తిరిగిరా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దాని మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి రోజున భూలోకానికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ కూడా అన్న సంతర్పణలు అయితే చేశారు. పితరులకు తర్పణాలు వదలడం జరుగుతుంది. తిరుగు భాద్రపద అమావాస్యకు స్వర్గానికి వెళ్ళడం జరుగుతుంది. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణలు, పితృతర్పణలు ఇవన్నీ చేశాడో అప్పుడే ఆయనకి కడుపు నిండడం జరుగుతుందండి. ఆకలి తీరడం జరుగుతుంది. అలా కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళినటువంటి ఈ పక్షం రోజులకే మహాలయ పక్షం అని చెప్పేసి పేరండి. ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్యగా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మహాలయ పక్షాల్లో తర్పణాలు వదలలేనటువంటి వాళ్ళు ఈ రోజుల్లో ఉదయాన్నే మీరు ప్రధాన ద్వారం ముందు లోపల నిలబడి చేతులు జోడించి మీ పితృదేవతలను స్మరించుకొని నేను పితృపక్షాన్ని పాటించడానికి అశక్తుడును కాబట్టి నన్ను మన్నించి మీ దీవెనలను నాకు కలగజేయండి అని చెప్పేసి మనసులో చెప్పుకోవడం ద్వారా ఏంటంటే మనం శుభ ఫలితాలను అయితే పొందగలుగుతాం. ఇక ఇంతటి పవిత్రమైనటువంటి ఈ పౌర్ణమి రోజున ఈ 3 వస్తువులు కొని మనం ఇంటికి తెచ్చుకుంటే చాలండి, తరతరాలకు తరగని ఐశ్వర్యం అనేది మనకి కలుగుతుందని చెప్పి శాస్త్రాలు తెలియజేస్తున్నాయండి. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏంటండి అంటే స్వీట్స్ అండి. అవును, గ్రహణంతో కూడి వస్తున్నటువంటి ఈ అతీత శక్తులు కలిగినటువంటి ఈ పౌర్ణమి రోజున ఒక పావు కేజీ కానీ లేకపోతే అర కేజీ కానీ స్వీట్స్ని మనం కొని తెచ్చుకున్నామంటే చాలా చాలా మంచి శుభ ఫలితాలు పొందగలుగుతాం. మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి, సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. ఈ పౌర్ణమి రోజున ముఖ్యంగా నేతితో తయారు చేసినటువంటి మిఠాయిలు తీసుకువస్తే లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి వస్తుందండి. మీకు లెక్కలేనంత ధనాన్ని అయితే ఇస్తుంది. మీకున్నటువంటి ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ రోజున మీకు తప్పనిసరిగా మిఠాయిలు కొని తెచ్చుకోవాలి. అదేవిధంగా అలా తీసుకొచ్చుకున్నటువంటి మిఠాయిలను లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెట్టి నివేదన చేయాలి. ఆ తర్వాత ఈ మిఠాయిలు మీ ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తినాలి. మీ ఇంటి చుట్టుపక్కల చిన్న పిల్లలు ఉంటే కూడా వారికి మిఠాయిలు పంచిపెట్టండి. కనీసం ఒక్క పిల్లకి లేకపోతే పిల్లవానికైనా సరే మిఠాను పెట్టడం వలన ఏంటంటే లక్ష్మీదేవి మిమ్మల్ని తప్పకుండా అనుగ్రహిస్తుంది. లెక్కలేనంత ధనాన్ని ఇస్తుంది. కోటి రూపాయలు దొరికినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి. అంతటి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితం అద్భుతంగా మారుతుంది. అందువలన మీరు ఈ పౌర్ణమి రోజున అందరూ కూడా మిఠాయిలను కొని ఇంటికి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇక ఈ పౌర్ణమి రోజున ఇంటికి తెచ్చుకోవాల్సినటువంటి ఇంకొక వస్తువు ఏంటండి అంటే అత్తరు. అత్తరు అంటే గులాబీ పువ్వుల వాసన వచ్చేటువంటిది కానీ, మల్లె పువ్వుల వాసన వచ్చేటువంటిది కానీ, గంధం సువాసన కలిగేటువంటి అత్తరిని కానీ ఈ పౌర్ణమి రోజున మనం కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందండి. ఎందుకంటే అత్తరంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అత్తరు బాటిల్ అనేది మనకి బయట షాప్స్లలో ఈజీగా అవైలబుల్ అవుతుందండి. ఒక మహా అయితే ఒక 30 రూపీస్ ఉంటుందేమో మరి. ఇది కొని తెచ్చుకోవటం వల్ల ఏంటంటే మనం కనివిని ఎరుగని అదృష్టం అనేది మనం పొందగలుగుతాం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మనకి కలుగుతుంది. మనకు ఉన్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. ఇట్లా ఈ విధంగా ఈరోజు తెచ్చినటువంటి అత్తరు బాటిల్ జాగ్రత్తగా ఉంచుకుని ప్రతిరోజు నీటిలో 2 చుక్కలు ఈ అత్తరును కలిపి ఇల్లంతా చిలకరించుకోవాలండి. ఇట్లా అత్తరుతో పరిహారం చేసుకోవటం వలన ఏంటంటే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుందండి. సకల దేవతల యొక్క అనుగ్రహము కలుగుతుంది. కష్టాలు, నెగిటివ్ ఎనర్జీ, చెడు ఇదంతా కూడా తొలగిపోతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక అత్తరు బాటిల్ను కొని తెచ్చుకుని ఆ అత్తరుతో ఇప్పుడు మనం చేసుకున్నటువంటి ఈ పరిహారం చేయాలండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుతారు. అలానే పౌర్ణమి రోజున తెచ్చుకోవాల్సినటువంటి ఇంకొక వస్తువు ఏంటండి అంటే ఉప్పు.
ఈ పౌర్ణమి రోజున ఉప్పు కొని తెచ్చుకున్నా సరే మీ యొక్క జీవితం అనేది అద్భుతంగా మారిపోతుందండి. ఉప్పు అంటే కల్లుప్పు కొని తెచ్చుకోవాలండి, సాల్ట్ కాదు. ఉప్పు తెల్లగా ఉంటుంది, పౌర్ణమి చంద్రుడు కూడా తెల్లగా ఉంటారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున కళ్ళు ఉప్పును కొని ఇంటికి తీసుకొచ్చుకున్నట్లయితే చంద్రుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. చంద్రుడు లక్ష్మీ సోదరుడు కదా. సో ఈ పౌర్ణమి రోజున కళ్ళు ఉప్పు కొని తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం విపరీతంగా అయితే కలుగుతుంది. మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్లేదండి, కనీసం ఒక కళ్ళు ఉప్పునైనా సరే కొని తెచ్చుకోవాలి. 10 రూపాయలు ఆ ఉప్పునైనా సరే కొని తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్నటువంటి ఉప్పుతో మీరు తెయ్యాలి అంటే పరిహారాలు చేసుకోండి, లేకపోతే ఆ ఉప్పుని వంటగదిలో వంటలో యూస్ చేసుకోవచ్చు. వాటితో ఏం చేసినా మంచి జరుగుతుంది. ఈ పౌర్ణమి మనకి ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి పసుపు కొని తెచ్చుకున్నా కూడా మనకి మంచి శుభ ఫలితాలే కలుగుతాయి. ఈరోజు పసుపు లేక పసుపు పొడిని లేక పసుపు కొమ్మలనైనా సరే కొని తెచ్చుకుంటే ఈ పౌర్ణమి రోజున మీకు రాజయోగం అయితే పడుతుందండి. పసుపు అనేది ఈ గురువుకు సంబంధించింది. పసుపు లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. పసుపు కొని తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహము కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా పర్లేదండి, చిన్న పసుపు ప్యాకెట్నైనా సరే కొని తెచ్చుకోండి. ఒక 30 రూపీస్ పెడితే ఒక పసుపు ప్యాకెట్ అనేది వస్తుంది. ఒక 5-10 రూపాయలు పెట్టినా సరే చిన్న ప్యాకెట్లు అయితే వస్తాయి కదా. ఆ పసుపు ప్యాకెట్స్ అన్నా కొని ఇంటికి తెచ్చుకోండి. ఈరోజు ఎలా అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. పసుపు కానీ 2 పసుపు కొమ్ములు కానీ ఈరోజు కొని ఇంటికి తెచ్చుకోండి. మీ పూజ గదిలో పెట్టుకుంటే మంచిది. పసుపుని పూజల్లో యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే వంటగదిలో పెట్టుకుని వంటగదిలో కూడా యూజ్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అండి. కానీ ఈ రోజు మాత్రం తప్పనిసరిగా పసుపు కొని ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. ఇట్లా చేసుకోవటం వలన ఏంటంటే మనకు అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి, కష్టాలు బాధలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, కూర్చుని తిన్నా తరగని సంపద లభిస్తుంది. కాబట్టి మీ జీవితం మారి మీరు సంతోషంగా జీవించాలి అంటే పౌర్ణమి రోజున తప్పనిసరిగా పసుపు కొని తెచ్చుకోండి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఇప్పుడు మనం తెప్పుకున్నటువంటి ఈ 4 వస్తువుల నుంచి ఏవో ఒక 3 వస్తువులు కానీ 2 వస్తువులు కానీ లేకపోతే ఏదో ఒక వస్తువును కానీ కొని ఇంటికి తెచ్చుకోండి. మీ యొక్క అవసరాలను బట్టి మీ ఇష్టాలను బట్టి మీకు ఏ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకున్నా సరే మీకు తరతరాలకు తరగని ఆస్తి లభిస్తుంది, అంతులైన ఐశ్వర్యము సిద్ధిస్తుంది, మహాలక్ష్మి యొక్క యోగం కలుగుతుంది, మీకు అన్ని రకాల శుభాలే కలుగుతాయండి. ఇదండి, తెలుసుకున్నారు కదా మీరు ఈ పౌర్ణమి చంద్రగ్రహణంతో కూడినటువంటి ఈ రోజున ఏ వస్తువులు తెచ్చుకోవాలనేటువంటి విషయాన్ని. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నామండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.